ఎంతో పవిత్రమైన ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం తిరుమల tirupati దేవస్థానం రాష్ట్రంలో ttd అనుబంధ ఆలయాలలో అడుగడుగున నిత్యం అఖండనామ సంకీర్తన కార్యక్రమం చేపట్టాలని, సాంప్రదాయ కళలను ప్రోత్సహించే గురువులకు గౌరవ వేతనం ఇవ్వాలని, తిరుమలలో కూల్చివేసిన అన్నమయ్య గృహం విగ్రహం తిరిగి పునర్నిర్మించాలని ఈ నెల 24వ తేదీన తిరుమలలో జరిగే పాలక మండలి సమావేశంలో తమ డిమాండ్లపై న్యాయపరమైన నిర్ణయం తీసుకోవాలని కోరుతూ tirupati press clubలో అన్నమయ్య కళాక్షేత్రం పీఠం పీఠాధిపతి విజయశంకర స్వామి డిమాండ్ చేశారు.
ఎంతో పవిత్రమైన ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రంగా అలరారుతున్న తిరుమల tirupati దేవస్థానం రాష్ట్రంలో ttd అనుబంధ ఆలయాలలో అడుగడుగున నిత్యం అఖండ నామ సంకీర్తన కార్యక్రమం చేపట్టాలని, సాంప్రదాయ కళలను ప్రోత్సహించే గురువులకు గౌరవ వేతనం ఇవ్వాలని, తిరుమలలో కూల్చివేసిన అన్నమయ్య గృహం విగ్రహం తిరిగి పునర్నిర్మించాలని ఈ నెల 24వ తేదీన తిరుమలలో జరిగే పాలక మండలి సమావేశంలో తమ డిమాండ్లపై న్యాయపరమైన నిర్ణయం తీసుకోవాలని కోరుతూ tirupati press clubలో అన్నమయ్య కళాక్షేత్రం పీఠం పీఠాధిపతి విజయశంకర్ స్వామి డిమాండ్ చేశారు. గతంలో ఎన్నో పర్యాయాలు తమ డిమాండ్లపై ttd అధికారులకు వినతి పత్రం సమర్పించడం జరిగిందన్నారు. 24వ తేదీన జరిగే ttd పాలక మండలి సమావేశంలో తమ డిమాండ్లకు ఒక రూపకల్పన చేయాలని వారు అధికారులను కోరారు. ఈ విలేకరుల సమావేశంలో సంక్రాంతి వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
గత డిసెంబర్ 11వ తారీఖు అన్నమయ్య కళాక్షేత్రం నుంచి ttd పరిపాలనా భవనం వరకు 4 రాష్ట్రాల నుంచి వేలాది మంది భజన, కోలాటము, చెక్క భజన, భజన బృందాలని వచ్చి జేఈఓ గారిని, ttd అధికారులు కలవడం జరిగింది. ప్రధానంగా వారు కోరుకున్న విన్నపాలు తిరుమల కొండ పైన తాళ్లపాక అన్నమాచార్యుల ఇల్లు, అన్నమయ్య విగ్రహము, హనుమంతుని విగ్రహము తొలగించడం జరిగింది. వాటిని తిరిగి పునర్నిర్మించాలని అన్నమయ్య గృహ సాధన సమితి జై భారత్ ఆధ్వర్యంలో 11,50,000 సంతకాలు 3 నెలల రథయాత్ర చేసి గత ప్రభుత్వానికి, గత ttd పాలక మండలికి చేసిన ఏమాత్రం పట్టించుకోలేదని వీళ్ళకు కూడా తెలియజేశాం. నిన్న గతంలో కూడా ఈఓ గారికి కూడా కలిశాం. ఒకటి నెరవేర్చాలని, తిరుమల పైన అనుబంధ పుణ్యక్షేత్రాల్లో అన్ని క్షేత్రాలు అఖండ హరినామ సంకీర్తన జరగాలని, గురువులకు గౌరవవేతనం ఇవ్వాలని తెలియజేశాం. ఆ విషయాలు ఫిబ్రవరి 24 పాలక మండలిలో జేఈఓ గారు కూడా చేస్తామని చెప్పారు. పాలక మండలిలో వీటి విషయాల మీద తీర్మానం చేయాలని మేము ఈ press meet సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో పెట్టారు కనుక tirupati అంటేనే వెంకటేశ్వర స్వామి అంటేనే అన్నమయ్య. ఆయన అన్నమయ్య ఇల్లు చేయడం అనేది చాలా అపచారం, మహాపాపం. కాబట్టి ఇటువంటి ఘోరమైన పాపాన్ని తొలగించుకోవాలంటే అన్నమయ్య విగ్రహాన్ని పునర్నిర్మించాలి.
అదేవిధంగా అడుగడుగునా గోవింద నామస్మరణ, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అంటేనే హరినామ సంకీర్తన. పులులు వస్తున్నాయి, సింహాలు వస్తున్నాయి, అనేక అశ్లీలలు జరుగుతున్నాయి. వీటి నుంచి ప్రక్షాళన కావాలంటే అడుగడుగునా గోవింద నామస్మరణ జరగాలి, అనుబంధ క్షేత్రాలు హరినామ సంకీర్తన జరగాలి. గురువుల్లో భక్తి సాంప్రదాయాన్ని ముందుకు గౌరవేతనాలన్నీ ttd పాలక మండలిలో నిర్ణయాలు చేయవలసిందిగా దయవుంచి ttd చేతులెక్కి భజన సాంప్రదాయం అంతా కూడా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. దయవుంచి పాలక మండలిలో తయారు చేసి మీరు నిర్ణయాలు చేయాల్సిందిగా మేము ప్రార్థిస్తూ కోరుచున్నాం.